TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఈ వారం మనకి గ్రహస్థితులు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దామండి. శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, ఈ యొక్క శుక్రుడు 2వ తేదీ నవంబర్ 2 నుంచి తులారాశిలోకి వచ్చాడు. మరి నవంబర్ 16వ తేదీ వరకు కూడా రవి మనకి ఈ యొక్క తులారాశిలో నీచపట్టి ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడు మనకు కావలసినటువంటి బుధుడు కూడా మనకి తులారాశిలో ఉన్నాడు. అయితే కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహస్థితిని బట్టి మనకి 12 రాశుల వారికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉందో చూద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి పనులు లేటుగా అవుతున్నప్పటికీ కూడా విజయం సాధిస్తారు అని నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చాను. అలాగే మొన్న వారంలో మన యొక్క ఈ యొక్క ఉమెన్స్ వరల్డ్ కప్లో కూడా చూడండి, కర్కాటక రాశి అమ్మాయి హర్మాన్ ప్రీత్ కౌర్ క్యాప్టెన్గా ఉంటూ మనకి వరల్డ్ కప్ పట్టుకొచ్చింది. అంటే ఆలస్యం అవుతుంది. అలాగే ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కర్కాటక రాశి వారు వాళ్ళందరికీ కూడా 1కి 2 సార్లు స్కాలర్షిప్ అప్లై చేస్తే 1కి 2 సార్లు, ఏ పని అయితే ఆ పనికి 1కి 2 సార్లు. ఇది అందువలన ఈ వారం కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. కానీ ఫైనల్ సక్సెస్ మాత్రం మీదే అవుతుంది. అలాగే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు. ఇక డబ్బులు కూడా మీకు చక్కగా మీ అకౌంటుల్లో పడతా ఉంటాయి అన్నమాట. అవి మీరు వాడుకున్నా వాడుకోలేకపోయినప్పటికీ కూడా. అలాగే పెరుగుదల ఉంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీరు విదేశాలకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ తర్వాత మీరు దూరపు ప్రయాణాలు చాలా అధికంగా చేస్తారు. వ్యవసాయము, ఆ తర్వాత ఫర్టిలైజర్స్ ఇలాంటి ఫీల్డ్స్లో కూడా మీరు రాటుకు తేరిపోతారు. నెక్స్ట్ ఈ యొక్క అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు, వెటనరీ డాక్టర్సు ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంచి ప్రమోషన్స్ రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి పొజిషన్స్ వస్తాయి. ఆ టీం వర్క్ అందరికీ కూడా టెక్నీషియన్స్ దగ్గర నుంచి, కెమెరా మెన్స్ దగ్గర నుంచి అందరికీ కూడా టీం అంత మంచి పేరు ప్రతిష్టలు, లాభాలు కూడా వస్తాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా మంచిగా ప్రమోషన్స్ రావడము అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము విద్యార్థులు చాలా ఎక్కువ కష్టపడి చదవాలి. జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన గుమ్మం కూడా పట్టినంత లాభ అయిపోతారన్నమాట. ఈ వారంలో మంచి బ్రహ్మాండంగా స్వీట్లు తెగ తింటారు. షుగరా గిగరా తర్వాత చూసుకుందాం, పోతే పైకి పోదాం, ముందు షుగర్లు తినేద్దాం, స్వీట్లు తినేద్దాం అని చెప్పేసి మీ భార్యలకు తెలియకుండా, అందులోనూ ముసలి వాళ్ళు కూడా వాళ్ళు భార్యలకు తెలియకుండా స్వీట్ల మీద స్వీట్లు లాగించేస్తారు. ఏం పర్లేదు తినేసేయండి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. ఇక ఈ యొక్క పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కర్కాటక రాశి వారికి అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి మనశ్శాంతి ఉండదు. అండ్ కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యలో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని, అనుష్ఠానాన్ని, హోమాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. శుభమస్తు.